తూప్రాన్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఎనిమిదవ వార్డులో బలపరిచిన అభ్యర్థిగా మా అమ్మగారు బాసంపల్లి అరుణ ఈరోజు ఈ యొక్క ఎయిత్ వార్డులో పోటీకి సిద్ధంగా ఉన్నాము, పోటీ చేస్తున్నాము. ఈరోజు తూప్రాన్ మున్సిపల్లో ఫస్ట్ సీట్ గెలిచేది తూప్రాన్ మున్సిపల్లో ఎయిత్ వార్డే. ఎయిత్ వార్డులో కాషాయం జెండా ఎగిరేస్తున్నాం ఇక్కడ, దాంట్లో ఏ డౌట్ లేదు. ఈరోజు క్యాండిడేట్లు ఇక్కడ సరిగ్గా లేరు. ఈరోజు కాంగ్రెస్ ఎన్నో హామీలు ఇచ్చింది, కాంగ్రెస్ను ఎవరు నమ్ముతలేరు. డెవలప్మెంట్కి ఒక రూపాయి ఇస్తలేదు. ఈరోజు డ్రైనేజ్ నిర్మాణాలు, ఈరోజు మోరీలు కానీ, వేటికి ఒక ఇందిరమ్మ పథకాలు కానీ ఏవి మన వార్డుకి కానీ తూప్రాన్ మున్సిపల్ పరిధికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క పథకం కూడా ఇంతవరకు రిలీజ్ కాలేదు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం గతం అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ గతం అయిపోయింది. తూప్రాన్ మున్సిపల్లో కాదు, గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ లేదు. ఈరోజు గజ్వేల్లో కూడా మున్సిపల్ మున్సిపల్లో కాషాయం జెండానే ఎగురుతుంది, ఇక్కడ గిట కాషాయం జెండా ఎగరబోతుంది. ఈరోజు ఇరవై ఏళ్ళుగా మేము పార్టీకి కష్టపడ్డాం. ఈరోజు రెండోట్ల ఉన్న రెండు వేల పద్దెనిమిది ఎమ్మెల్యే ఎన్నికల్లో రెండోట్లు పడ్డ ఈ బూత్లో అదే రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో వందకు పైగా పడ్డాయి. అదే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో రెండు వందల ఓట్లు పడ్డాయి. అదే తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో రగన్నకు ఈ యొక్క బూత్ నుండి పదోట్ల మెజార్టీని ఇచ్చినాము. మా అన్ని అన్ని రెండు పార్టీలకు అతీతంగా పదోట్ల మెజార్టీ ఇచ్చినాము. ఓన్లీ ఈ ఈ వార్డుల యువకులే కష్టపడ్డారు తప్ప ఏ ఒక్క పెద్దోళ్ళు కష్టపడలేదు. ఈరోజు మేము పార్టీకి కానీ ఈ యొక్క వార్డులో కానీ మేము ఏ రోజు కూడా మందుకు కానీ బిర్యానీకి కానీ డబ్బులకు కానీ ఆశపడకుండా ఈరోజు మేము పార్టీ కోసమే కష్టపడుతున్నాము. ఈ యొక్క వార్డుల పార్టీ కోసమే, పార్టీ బలోపేతంకే కష్టపడుతున్నాం. ఎంతోమంది మమ్మల్ని అణచివేస్తున్నారు ఇప్పటికి కూడా. ఈరోజు మా పోస్టర్లు ఇంపడం కానీ మా బ్యానర్లు ఇంపడం కానీ ఏ వాళ్ళేందిలే వీళ్ళేందిలే అని తక్కువ అంచనా వేస్తూ ఈరోజు మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు. మా వెనకాల తిరిగిన వాళ్ళని కూడా బెదిరిస్తున్నారు, వీళ్ళు బెదిరిస్తున్నారు. ఈ రెండు పార్టీలు ఈరోజు మమ్మల్ని బెదిరింపులు పాల్పడుతున్నారు. అయినా కూడా ఒక్క కార్యకర్త కూడా చెక్కు చెదరలేదు. ఇదే కాషాయం జెండా కోసం ఇదే కాషాయ జెండా కోసం గట్టిగా నిలబడ్డారు, కొట్లాడుతున్నాము. రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో తూప్రాన్ పట్టణంలో ఫస్ట్ జెండా ఎగరబోతుంది ఎనిమిదో వార్డే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
ఈరోజు ఈరోజు ఇదంతా ఏదో డబ్బుకు కానీ డబ్బుకు కానివ్వండి, ఈరోజు బిర్యానీకే కానివ్వండి ఆశపడి తిరుగుతలేం మేము. మా కార్యకర్తలు సొంత డబ్బు పెట్టుకొని తిరుగుతున్నాం. ఈరోజు గల్లీలో రోజుకొక గల్లీలో బిర్యానీలు మందుతోటి మీ యొక్క యువకుడు రాజకీయం చేయాలంటే ఎంతో కష్టమవుతుంది. ఒక యువకుడు రాజకీయం చేయాలంటే ఈరోజు ఒక అయ్యో, ఈ చేయలేడు యువకుడు, రాజకీయాలు అసలే చేయలేడు. ఏదో జాబ్ చేసుకోవాలి, అందరు లేక మేము గిట్ట ఉండాలి. నేను ఎంబీఏ గ్రాడ్యుయేటెడ్ ఎంబీఏ గ్రాడ్యుయేటెడ్ మా ఇంటికల్లా తిరిగిన వాళ్ళు గిట మేము అందరం కూడా చదువుకున్న వాళ్ళే. అందరు జాబులు ఇడిచిపెట్టుకొని మా కోసం పది రోజులు ఈరోజు ఈ ఎయిత్ వాళ్ళ జెండా ఎగరేయాలని చెప్పి కొట్లాడుతున్నాం. కొ- ఈరోజు ప్రతి ఒక్క గల్లీలో బిర్యానీలతోటి, మందుతోటి ఒక ప్రతి ఒక్క యువకుడిని నాశనం చేస్తున్న పార్టీలు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి ఈ యొక్క గడ్డ మీద ఎనిమిదో వార్డుల బొంద పెట్టబోతున్నాం. భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
పార్టీలో వార్డ్ నంబర్ ఎయిట్లో పోటీ చేస్తున్న, భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి బాసంపల్లి అరుణ గారికి ఈరోజు ఆమె గెలవబోతున్నది. మరి దేశం కోసం, ధర్మం కోసం పోరాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పిల్లలందరూ కూడా, యువకులు ఈరోజు పెద్ద ఎత్తున ముందుకొచ్చి భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతూ, మరి దేనికి కూడా ఇతర ఇతర వ్యసనాలకు కానీ లేకుంటే ధన ప్రవాహానికి ప్రవాసానికి.